లాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. వేదిక పైన ఆసీనులైనటువంటి ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు శ్రీ రాయ జగపతిరాజు గారికి, మహానగర సంఘచాలకులు మాన్య శ్రీ నారాయణరావు గారికి, రాష్ట్ర సేవికా సమితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీమతి క్రాలేటి భాను గారికి, అష్టలక్ష్మి మందిరం యొక్క ధర్మకర్త శ్రీమతి అన్నంరాజు రమాదేవి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాతృమూర్తులకు, పెద్దలకు హృదయపూర్వక నమస్సులు, యువకులకు, చిన్నారులకి శుభాశిస్సులు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ 100 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ హిందూ సమ్మేళనాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. భారతదేశాన్ని ప్రపంచంలో విశ్వగురు స్థానంలో నిలపాలనేటువంటి లక్ష్యం కోసం 100 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఒక సుదీర్ఘ తపస్సు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్. ప్రపంచంలోనే అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థగా లక్షలాది మంది కార్యకర్తలు నిరంతరం నిస్వార్థంగా దేశం కోసం పనిచేయటం నా బాధ్యత అని భావించి అనేక రంగాలలో స్వయం సేవకుల యొక్క త్యాగం, సేవ, సమర్పణ భావాలతో లక్షలాది గ్రామాలలో మార్పు కోసం జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నం అదే ఆర్ఎస్ఎస్. ఈ సందర్భంగా మూడు అంశాలను మనం స్మరించుకోవాలి. ఒకటి, ఆర్ఎస్ఎస్ ఎందుకోసం స్థాపించబడింది? రెండు, గడిచిన 100 సంవత్సరాలలో ఆర్ఎస్ఎస్ ఏం సాధించింది? మూడు, రాబోయే రోజుల్లో మన ముందున్నటువంటి లక్ష్యం ఏమిటి? ఈ మూడు అంశాలని మీ ముందు ప్రస్తావించే ప్రయత్నం చేస్తాను. ఆర్ఎస్ఎస్ ఎందుకోసం స్థాపించబడింది?
ఇందాక మన ముందున్న వక్తలు అందరూ కూడా మాట్లాడారు. భారతదేశం ప్రపంచంలోనే అత్యంత ప్రాచీనమైనటువంటి సంస్కృతి, నాగరికత కలిగిన దేశం. ఇది వేదభూమి, కర్మభూమి, తపోభూమి, అన్నపూర్ణ జగద్గురువు, రత్నగర్భ అని ప్రపంచం చేత కొనియాడబడిన దేశం. ఇంతటి గొప్ప దేశం గుప్పెడు మంది ఆంగ్లేయుల చేతిలో ఎందుకు బానిసత్వం అనుభవించింది అనేది పెద్ద ప్రశ్న. ఈ దేశం గురించి ప్రపంచంలో అనేక మంది పరిశోధన చేశారు. ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనటువంటి సంస్కృతి మనది. రామసేతు, మన రామేశ్వరం నుండి శ్రీలంక వరకు ఉన్నటువంటి రామసేతు 33 కిలోమీటర్ల పొడవు, 3 కిలోమీటర్ల వెడల్పు. అందులో ఉన్న రాళ్లను తీసి కార్బన్ డేటింగ్ చేశారు శాస్త్రవేత్తలు. సుమారు 17,35,000 సంవత్సరాల క్రితం నిర్మాణం చేసినటువంటి సేతువిదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. సరిగ్గా మన రామాయణ కాలానికి సరిపోతున్నది. ద్వారకా తీరంలో సముద్ర గర్భంలో శ్రీకృష్ణ భగవానుడు